Welcome to T V triple nine news. Chandrababu సుపరిపాలనలో ప్రజలు సుభిక్షంగా ఉన్నారు. విడవలూరు మండలం రామతీర్థం నుండి ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమానికి శ్రీకారం. తెలుగుదేశం పార్టీకి బీసీలు వెన్నుముక. ఏడాది పాలన సందర్భంగా చంద్రబాబు ఆశీర్వదించండి. ఎక్కడికి వెళ్లినా చాలా మంచి ప్రభుత్వమని ప్రజలు ప్రశంసిస్తున్నారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఈ కార్యక్రమంలో టీడీపీ కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పుల్లారెడ్డి, విడవలూరు టీడీపీ మండల అధ్యక్షులు హరిరెడ్డి, టీడీపీ నాయకులు బెజవాడ వంశీకృష్ణారెడ్డి, అడపాల శ్రీధర్ రెడ్డి, ఆవుల వాసులతో పాటు పలువురు టీడీపీ నాయకులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
సంతోషమా?
సంతోషం.
మీ పిల్లలు ఏం చేస్తారు?
అందరి పెళ్ళిళ్ళు
పిల్లకాయలు పెళ్ళిళ్ళు అయిపోయింది.
పెళ్ళి అయిపోయింది. వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
వాళ్ళ దూరంగా ఉండాలి.
ఇసుకపల్లి, సాకిచర్ల.
నలుగురు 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 కూతురు.
ఇసుకపల్లి, చౌక్ చౌకచర్లు అక్కడ ఉన్నారా? మీ పిల్లలకి ఇది పడిందంటున్నా మా తల్లికి వందనం.
పడింది.
ఎంతమంది నీకు మనవళ్ళు మనవరాళ్ళు?
పది మంది పది మంది.
కాదు, ఒక కూతురికి ఎంతమంది చెప్పు చౌకచర్లో ఉండడానికి?
ఇద్దరు సాక్షాలు ఉండే ముగ్గురు.
ఆ ముగ్గురికి వచ్చిందన్నా తల్లికి వందనం?
పడింది.
ముగ్గురికి ముప్పై తొమ్మిది వేలు వచ్చిందా?
పడింది.
చెప్పిందా నీ కూతురు?
చెప్పింది.
సో ఇప్పుడు ఈ ప్రభుత్వం బాగుందా? ఎట్టుంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం?
బా బాగుంది.
బాగుందా? మనకి రాబోయే రోజుల్లో ఆగస్ట్ పదిహేను నుంచి మహిళలకు అందరికీ ఉచిత బస్సు వస్తుంది. మీరంతా ఎక్కడ పోవాలన్నా బస్సులో ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు. సిలిండర్ వచ్చింది. మీ పిల్లకాయలకి అందరికి, మనవాళ్ళకి మనవరాలకి అందరికీ తల్లి తల్లికి వందనం పడింది, సరేనా? నీకు పెన్షన్ వస్తుంది.
వస్తాం.
ప్రభుత్వం బాగుంది కదా.
బాగుంది.
రాబోయే రోజుల్లో కూడా ఇంకా మనకి ఏమేం చెప్పారో చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కూడా ఇస్తారు. మీ ఊర్లో రోడ్డు వేసాం చూసావా? ఆ సైడ్ రోడ్ వేసాం చూసావా?
సరే, చూసాం.
ఇంకా మీకు ఈ పక్క కూడా రోడ్లు రాబోయే రోజుల్లో ఇవన్నీ వేస్తాం. రోడ్లు, కాలువలు, పైప్ లైన్ కూడా ఇచ్చాం ఇక్కడ, తెలుసు కదా నీకు?
వేసాం, తెలుసు.
తెలుసా? సరే, ఈ ప్రభుత్వం బాగుందా? నీకు ఇష్టపడిందా? చంద్రబాబు నాయుడు గారు బాగా చేస్తున్నారా?
బాగుంది, బాగుంది.
సరే.
రోడ్లు కూడా మరమ్మతు చేశాం మేడం.
ఉచిత బస్సు మహిళలకు ఇస్తారు, సరేనా? ఇదే మాదిరిగా మనకి ఇంకా ఏమేమి చెప్పారో అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కూడా ఇస్తారు. మీ ఊర్లో ఇప్పుడు రోడ్లు ఎన్ని వేసాం తెలుసా మీకు? ఏ రోడ్లు వేసాం? మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు పైప్ లైన్ వేసాము, రోడ్ వేసాము, ఐదు లక్షల రోడ్లు వేసాం, పైప్ లైన్లు కూడా వేసాం, పైప్ లైన్ కూడా వేసాం.
పైప్ లైన్ కూడా వేసాం మేడం. ఐదు లక్షలు
ఇంతకు ముందు మీకు పోయిన ఐదు సంవత్సరాల్లో అలాంటివి ఏమీ లేవు కదా? లేవు. ప్రతి ఒక్కటి కూడా మనము ఆ ప్రభుత్వం కన్నా దీంట్లో మనం ఎక్కువ ఇచ్చాం. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీకు నచ్చిందా?
మరమ్మతు చేసాం మేడం. రామతీర్థం నుంచి మనం మరమ్మతు చేసాం రోడ్డు కూడా, రోడ్డు మరమ్మతు చేసాం,
అవునవును, రోడ్లు చేస్తాం, గుంతలు రోడ్లన్నీ పూడ్చాం కదా, అన్ని మీకు ఇబ్బంది లేకుండా ఉన్నాయి.
పల్లె పల్లెకి పల్లె పల్లె కార్యక్రమం.
ఆ పల్లె పండుగ కార్యక్రమంలో గుంతల రోడ్లన్నీ పూడ్చడం జరిగింది, సరేనా?
పూడ్చాం.
సరే.
పెన్షన్ వస్తుంది నీకా? ఎంతమంది పిల్లకాయలు ఎక్కడున్నారు? పిల్లల
మా ఫోటో ఫోటో అన్న, ముగ్గురు ఫోటో.
పెళ్ళైపోయిందా? మనవాళ్ళు మనవరాళ్ళు ఉన్నారా? వాళ్ళకి నువ్వేనా కోడలా? ఇంకా మీ కొడుకు మత్స్యకార భరోసా వచ్చిందా? నీకమ్మా వచ్చిందా మత్స్యకార భరోసా? పట్టుకో. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నచ్చిందా చెప్పు రా. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సంవత్సరం అయింది వచ్చి, మీకు ఉచిత ఉచిత సిలిండర్ వస్తుంది తెలుసు కదా మీకు? వస్తుందా గ్యాస్? మత్స్యకార భరోసా వచ్చిందా? అంతకుముందు పదివేలు వస్తుంది, ఇప్పుడు ఇరవై వేలు ఇస్తున్నావా? అట్లాగే తల్లికి వందనం ఒక బిడ్డకే వచ్చేది ఇది వరకు, అంటే ఈమెకి ఇప్పుడు ఇంటర్మీడియట్ కాబట్టి ఆ పిల్లకి రేపు దాంట్లో చేరిన తర్వాత వస్తుందమ్మా. ఇంటర్లో చేరినాక వెంటనే వస్తుంది, టెన్త్ అయిపోయింది కాబట్టి. సరేనా? రేపు ఆగస్ట్ పదిహేను నుంచి మీరు నెల్లూరుకు పోవాలంటే ఉచిత బస్సు ఉంది తెలుసు కదా. నెల్లూరుకు పోయి మధ్యాహ్నం ఆకలేస్తే అన్నా క్యాంటీన్ ఉంది, ఐదు రూపాయలు పెట్టి భోంచేయొచ్చు. సరేనా? మంచి భోజనం శుద్ధంగా పెడుతున్నారు, ఎక్కడ హోటళ్ళకి పోబాకండి. సరేనా? ఇవన్నీ మన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. మీకు మన ప్రభుత్వం నచ్చిందా? నచ్చిందా? మంచి ప్రభుత్వమేనా?
నచ్చింది. రోడ్డు వేస్తే భలే నచ్చింది.
రోడ్డు ఎమ్మెల్యే ఒక రోడ్డు వేస్తున్నా మీ ఊర్లో, మళ్ళీ ఇంకా నాలుగేళ్ళు వేయొద్దా?
వేసిండు. ఆరు సగం వేసింది మేడం, మాకు కూడా రావాలి.
మీకు కూడా వేస్తాంలే, మీకు కూడా వేస్తాం. సరే, ఇంతకు మీ ఎమ్మెల్యే నచ్చిందా? మీ ఎమ్మెల్యే మీకు పనులు చేస్తుందా లేదా?
ఎమ్మెల్యే నచ్చింది మేడం.